Welcome to new Prajasakti. శీతల కాలపు పానీయాలకు భలే గిరాకీ. మరికొన్ని కంపెనీలు కూల్ డ్రింకులను అందివ్వలేకపోతున్నాయి. అయితే ప్రతి సంవత్సరము వేసవిలో 3 నెలలుగా శీతలపు కాలపు పానీయాలను తాగేస్తారు. ఎందుకంటే వేసవిలో కొద్దిగా చల్లబడేందుకు తాగుతారు. కొంతమంది టైంపాస్ కోసం తాగుతారు. వేసవిలో స్వేద తీరేందుకు నానా చల్లని పానీయాలు తాగి తృప్తి చెందుతుంటారు. అయితే కొన్ని కంపెనీలు కూల్ డ్రింకులను వేసవిలో అందివ్వలేకపోతున్నాయి. కొన్ని పరిశోధనలు కూల్ డ్రింకులను తాగకూడదని హెచ్చరిస్తున్నాయి. వేసవిలో చల్లబడేందుకు చల్లని పానీయాలకు అలవాటు పడి తాగేస్తారు. బ్రాండెడ్ కంపెనీలకు సంబంధించిన కూల్ డ్రింకుల మాదిరిగా డిజైన్ చేసుకొని వేసవిలో శీతాకాలపు పానీయాలు మార్కెట్లోకి వస్తున్నాయి. వినియోగదారులు జాగ్రత్తలు తీసుకోవాలి. బ్రాండెడ్ కంపెనీలకు సంబంధించిన కూల్ డ్రింకులను తాగితే మంచిదని పరిశీలకులు భావిస్తున్నారు. మరికొందరు డాక్టర్లు అసలు కూల్ డ్రింకులే తాగకూడదని తెలుపుతున్నారు. వినియోగదారులు మాత్రం కూల్ డ్రింకులను తాగకుండా ఉండలేకపోతున్నారు మరి.
చిన్నది కాదు, ఇది పెద్దది. ఇది తినవులేరా, చాక్లెట్ తినవు నువ్వు, ఇది తీసుకో. చాకీ కాదు అది.